అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేశామని, మరి ఇప్పుడు ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చామని ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే రైతులు ఖచ్చితంగా కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పనులు అయితే చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటనేది తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు, ఇరవై విడత ఇరవై ఒకటో విడతని కాదు కానీ ఒక్కో సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వస్తుంది. మరి ఆరు వేల రూపాయలు రావాలంటే ఏం చేయాలి ఏంటనే వివరాలని కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు దొరుకుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడే మీరు వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. తప్పకుండా ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్కరికి కూడా ఇక్కడ ఆయన డబ్బులను అయితే అందిస్తూ ఉన్నారు. సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున. ఇప్పటి వరకు ఇరవై విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం మరి ఇరవై ఒకటో విడతకు సంబంధించి కూడా అలర్ట్ అయితే చేసింది. ఆలోపే ఇక్కడ డబ్బులు పడినటువంటి వారు ఇలా చేయాలని చెప్పేసి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇటీవల విడుదల చేసిన ఇరవై ఒకటో విడత అయిపోయింది కాబట్టి ఇక ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలి. ఇరవై విడత అయిపోయింది కాబట్టి అయితే ఎవరైతే ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు పొందారో వారిలో కొంతమంది వచ్చే విడత డబ్బులు పొందలేకపోవచ్చు అని చెప్పేసి కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. మరి చాలామంది రైతుల ఖాతాల్లోకి ఇరవై విడత డబ్బులు పడినా కానీ ఇక్కడ కొంతమంది రైతులు ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పై పైసలు తీసుకుంటున్నారని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వానికి అయితే అప్డేట్ అయితే వెళ్ళిందనమాట. అంటే ఎవరైతే మనకు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకే ఇంట్లో ఒక భార్యాభర్త ఇద్దరు కూడా పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్నారో అటువంటి వారిని మనకు ప్రభుత్వం గుర్తించడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ యొక్క అప్డేట్స్ ద్వారా చాలామందిని గుర్తించడం జరిగింది ఇప్పటికే, అంటే మన రాష్ట్రాల్లో కాదు పక్క రాష్ట్రాల్లో. మరి దాని ద్వారా వారిని గుర్తించి వారందరినీ కూడా తొలగిస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మనకు ఎటువంటి చిన్న పొరపాటు చేసినా కానీ మనం ఈ పథకం ద్వారా పూర్తిగా డబ్బులను కోల్పోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇక్కడ ఈ పీఎం కిసాన్ డబ్బులు మనకు రావాలి అంటే అన్ని అప్డేట్స్ కూడా మనకు కరెక్ట్గా ఉండాలి. అన్నీ ఎప్పుడైతే మనకు కరెక్ట్గా ఉంటాయో అప్పుడే మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది తప్ప మరి ఇతర కారణాల వల్ల కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకునే దాని ప్రకారం సిద్ధంగా ఉంటే కనుక మనకి పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు ఎవరెవరికైతే పడ్డాయో వారికి, అలాగే ఇప్పుడు కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో ఇరవై ఒకటో విడతకు వారికి డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది ఉండదు. కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది మనకి డబ్బులను వేస్తామని చెప్పేసి. మరి ఎటువంటి రైతులు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే అందిస్తుంది. కాబట్టి రెడీగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవి తప్పనిసరి. ఆల్రెడీ మీకు తెలుసు, ఇరవై విడత డబ్బులు వచ్చిన వారందరికీ కూడా ఇరవై ఒకటో విడత వస్తుంది. ఇరవై విడతలో ఎవరికైతే రాలేదో వారికి ఇరవై ఒకటో విడత కూడా రాదు. ఆలోపు మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇవంతా కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఇరవై ఒకటో విడత డబ్బులను విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చింది. వారందరూ కూడా వెంటనే కూడా ఇలా చేయండి, మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. చేయడం మరి లేట్ అయింది కాబట్టి ఈసారి ఖచ్చితంగా డబ్బులు వేసేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దానికి సంబంధించి ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను వేయడానికి ఏర్పాట్లు చేసింది. మరి ఖచ్చితంగా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే తీసుకోండి, తీసుకోవచ్చు అనమాట. మరి ఎవరికి కూడా రైతులకు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు.
ఒకసారి చెక్ చేసుకోండి, లిస్టులో పేర్లు చూడండి. మరి అన్నీ కూడా ఉంటే కరెక్ట్గా ఉంటే మీకు డబ్బుల విడుదల అనేది అయిపోతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. పడుతూ ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు ఏడు వేల రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు రెండవ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.